మొత్తానికి నంద్యాల ఉప ఎన్నిక ఇరు పార్టీలలో ఎక్కువగా tdp ని ఇరకాటంలో పెడుతోంది. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయకుండానే ఫిరాయింపులతో బోనీ కొట్టారు నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి. దీంతో నంద్యాలలో వైసీపీ అభిమానులు ఆ సమయంలో ఎంపీపై ఫైర్ అయిన సంగతి కూడా తెలిసిందే. తరువాత జిల్లాలో భూమా ఫ్యామిలీకి చెందిన ముగ్గురు పార్టీ మారడం, ఫిరాయించి tdp లోకి వెళ్లడం, తరువాత భూమా హఠాన్ మరణం, వెనువెంటనే మంత్రి పదవి అఖిలను వరించడం జరిగిపోయాయి. అయితే tdp తరపున నంద్యాల అభ్యర్థిగా భూమా బ్రహ్మానందరెడ్డిని ప్రకటించడంతో ఇప్పుడు నంద్యాల రాజకీయం మరింత రసకందాయకంలో పడింది. ఇటు వైసీపీ తరపున శిల్ప ఉండడం, నంద్యాలలో శిల్పాకు భారీ మెజారిటీ వస్తుందని పలు సర్వేలు కూడా వెల్లడై tdp కి చెమటలు పట్టిస్తున్నాయి. అయితే నంద్యాలలో మొత్తం ఫిరాయింపు ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు ద్వారా ప్రచారం చేయించి జగన్ని ఎత్తి పొడవాలి అనేది tdp ఎత్తుగడ. దీనికోసం ప్రణాళికలు కూడా రచిస్తున్నారు. నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి వైసీపీ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించి tdp లోకి చేరారు. తాజాగా ఆయన నంద్యాల ఉప ఎన్నికల్లో tdp గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. పెద్ద ఆయన వీల్ చైర్పై ఇలా ప్రచారం చేయడం ఏమిటంటూ అక్కడ అందరూ మండిపడుతున్నారు. పార్టీ ఫిరాయించి వేరే పార్టీలోకి వెళ్ళాక కూడా ఇంకా రాజకీయాలు ఎందుకంటూ ఎస్పీవై రెడ్డిని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆయన పార్టీ మారి తప్పు చేశానని నేరుగా ప్రజలతోనే అంటున్నారు. కానీ బాబు తనకు చాలా చేశారంటూ సమర్థించుకున్నారు ఎస్పీవై రెడ్డి. ఇక వచ్చే ఎన్నికల్లో ఆయన అల్లుడు రాజకీయ రంగప్రవేశం ఉంటుంది కాబట్టి ఇక ఆయనకు లైన్ క్లియర్ చేయడం కోసం ఇటువంటి ప్రచారాలకు ఎస్పీవై రెడ్డి వస్తున్నారంటూ మరికొంతమంది వాదిస్తున్నారు. అయితే నంద్యాలలో సిగ్గు విడిచి పశ్చాత్తాపం కూడా లేకుండా tdp కి ప్రచారం చేయడంపై నంద్యాల ప్రజలు ఎంపీపై మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.